నమస్తే, మీ పేరేంటి?
వసంత్ కుమార్.
ఈసారి అధికారంలోకి ఏ పార్టీ రావాలనుకుంటున్నారు?
జగనే రావాలనుకుంటున్నాను.
జగనే ఎందుకని చెప్తున్నారు?
పిల్లకాయలకి కానీ అందరికీ మంచి చేస్తున్నాడు, ఆడవాళ్ళకి కానీ అంత మంచి చేస్తున్నాడు కాబట్టి అతనే రావాలి.
మరి మీ నియోజకవర్గంలో ఏమైనా అభివృద్ధి జరుగుతుందా?
మా వార్డుకి వచ్చేసి బాగానే చేస్తున్నారు వెంకటేశ్వర రెడ్డి. అతను కాలువలు కానీ డ్రైనేజ్ కానీ వాటర్ కానీ ఏదైనా కానీ మాకు బాగా లేకపోయినా కానీ ఏదైనా ఇబ్బంది అయితే ఫోన్ చేస్తే వస్తాడు.
పింఛన్లు ఎవరు వస్తున్నాయి మీ ఇంట్లో? ఎవరికి వస్తున్నాయి?
పింఛన్లు మా అమ్మకు వస్తుంది.
ఎంత వస్తుంది?
మా అమ్మకు 3000.
మరి పింఛన్ కోసం మీరు ఆఫీస్కి వెళ్తున్నారా, వాళ్ళే తెచ్చిస్తున్నారా?
లేదు సార్, మామూలుగా డైరెక్ట్ వాలంటీర్లు తెచ్చిస్తారు.
మరి టీడీపీ ప్రభుత్వంలో
టీడీపీ ప్రభుత్వం ఏంటంటే అప్పుడు డబ్బులు తక్కువ, మన ప్లస్ ఏంటంటే మనం పోయి తెచ్చుకోవాలి ఎక్కడికి వెళ్ళేసి.
మరి ఎట్లా ఉంది ప్రభుత్వం?
ప్రభుత్వం బాగుంది సార్.
ఈసారి మీ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే గెలవాలనుకుంటున్నారు?
మనం కావాలి ప్రతాప్ కుమార్ రెడ్డి గెలవాలనుకుంటున్నాం.
మరి సీఎం?
cm jagan.
నమస్తే, మీ పేరు?
నా పేరు గోవిందమ్మ.
జగన్ ప్రభుత్వంలో మహిళలకు ఏమైనా మంచి జరుగుతుందా?
అందరూ మంచిగానే జరిగింది మా వరకు మాత్రం.
ఏం జరిగిందమ్మా?
అన్ని అమ్మఒడి డబ్బులు ఇచ్చాడు, 45 సంవత్సరాలకి 18,000 డబ్బులు వేసిండు, అందరికి అన్ని చేసిండు కదా, చేయింది ఏముంది, అన్నీ చేసిండు. ఆయన మా ఊరికి రోడ్డు వేయలే, అదొక్కటే చేయలేదని నేను బాధపడతాను ప్రజలు.
మరి జగన్ గారి ప్రభుత్వంలో అభివృద్ధి జరుగుతుందంటారా?
అభివృద్ధి జరుగుతుంది, ఇప్పుడు ఏం జరగద్దు, మాదేదో ఇప్పటి వరకు బాగానే జరిగింది.
మరి ఈ ప్రభుత్వం బాగుందా లేదంటే ప్రభుత్వం ఏమైనా మారాలనుకుంటున్నారా మీరు?
మేము వచ్చినా రాకపోయినా మేము మారేదేం లేదు, మేము అతనికే వేసేది, జగన్కే.
ఎవరికి? మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరికి వస్తారు?
మా ఊర్లో చిన్నాభయ్య అని మనది, అప్పుడైనా ఆయనకి ఇప్పుడైనా ఆయనకి, చిన్నాభయ్యకి రెడ్డి గారి పక్క.
ఏ పార్టీ అయినా?
జగన్ పక్క.
మరి సీఎం ఈసారి మళ్ళీ ముఖ్యమంత్రి
సీఎం ఎవరు వస్తారో మనకు తెలియదు కదా. ఆయన మాకు జగనే కావాలా, ప్రతాప్ రెడ్డి వస్తున్నాడు మాకు.
ఎవరు కావాలనుకుంటున్నారు మీరు?
మరి ఇప్పుడు ఎవరు వస్తారో మాకైతే తెలియదు.
హాయ్ బ్రో, మీ పేరు?
గౌతమ్ సాయి.
ఎలా ఉంది జగన్ గారి ప్రభుత్వం?
బాగుంది. అన్ని పథకాలు అందరికి అన్ని అందుతున్నాయి.
మీకేమైనా మంచి జరుగుతుందా జగన్ ప్రభుత్వంలో?
జరుగుతుంది.
ఏం జరుగుతుంది?
రేషన్ ఒక్కటి వస్తుంది అంతే.
మరి అభివృద్ధి అవుతుందా?
అందరిలో మంచి పేరే ఉంది.
మరి ఈసారి ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు మీరు?
జగన్మోహన్ రెడ్డి.
మీ నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యే?
ప్రతాప్ కుమార్ రెడ్డి.
ఎవరు, వైసీపీయా? మరి సీఎం
జగన్.
నమస్తే, మీ పేరేంటి?
నా పేరు రామతులసమ్మ.
అమ్మా, జగన్ గారి ప్రభుత్వంలో ఆడవాళ్ళకి మంచి జరుగుతుందా?
జరుగుతుంది.
ఏం జరుగుతుందమ్మా?
ఏం జరుగుతుందంటే
అదే మీకు ఏమి ఇస్తున్నారు?
మాకు 18,000 ఇస్తున్నారు, పింఛన్ ఇస్తున్నారు.
పింఛన్ ఎంత వస్తుంది?
3,000 ఇస్తున్నారు.
మరి టీడీపీ ప్రభుత్వంలో ఇచ్చారా?
ఈయనట్లే.
మరి పింఛన్ కోసం మీరు వెళ్తున్నారా, వాళ్ళు తెచ్చిస్తున్నారా?
వాళ్ళే తెచ్చిస్తారు.
ఎవరు తెచ్చిస్తున్నారు? వాలంటీర్ సంస్థ. మరి సచివాలయంలో పనులు జరుగుతున్నాయా?
ఏమో తెలియదు సార్.
మరి మీకు బియ్యం కానీ కందిపప్పు అవి?
వస్తున్నాయి.
మరి ఈసారి జగన్ గారు రావాలనుకుంటున్నారా, చంద్రబాబు కావాలనుకుంటున్నారా?
ఎవరు వస్తారని చెప్తే చెప్తావు.
ఎవరు?
జగనే.
Please subscribe Dot News.